యాడ్ తీసేది ఏం కనబడదు.
కిరణ్ బాబు
అంట ఇందాకే అన్నాడు, నేను గురువుని వచ్చాను, శిష్యులు రాలేదు ఇద్దరు అని.
Madam madam madam
Sir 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 one second sir.
ఉండండి ఉండండి.
ఒరే హరిపో బామా, కెమెరా నేను పెట్టాడు పెట్టాడు ముందు పైకి ఎత్తేస్తా.
చూడండి మీరు ఒక్కరో పక్కన రండి అన్న. ఒక్క నిమిషం.
సార్ ఉంటాడు.
కొట్టి ముందు కొట్టి రేసి ఆయన ఫోటో తీసి
సార్
ఫోటో వెనక్కి రా.
ఏ నవీనా ఏమైనా
చూడు పెద్ద మెట్టు చూడు, పెద్ద మెట్టు చూడు.
200 బూతు రేపు ఆదివారం 1వ తేదీ వచ్చిందని నారాయణ సార్ గారు వచ్చి 31వ తేదీ పింఛన్లు పంచుతున్నారు. ఇక్కడ కాలువ కొంచెం సమస్యగా ఉంది, అది అందరూ ప్రజలు చెప్పారు. నారాయణ సార్ చేస్తామని చెప్పారు. చాలా మంది తోపుడు బండ్లు అవి కావాలన్నారు, సార్ చేస్తామన్నారు. పింఛన్లు అన్ని కరెక్ట్ గా పంచుతున్నారు. సమస్యలన్నీ ఏమున్నా కానీ నారాయణ సార్ దగ్గర తీసుకెళ్తే నారాయణ సార్ వెంటనే చేసేస్తున్నారు. అందరి ప్రజల్లో మంచి అభిప్రాయం ఉంది. నారాయణ సార్ అంటే మంచి అభిప్రాయం.
మాట్లాడు. పెన్షన్స్ అంటే ప్రతి నెల 1వ తేదీ ఇవ్వాలని గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ఆదేశించడం. అయితే ఏ నెలలో అయినా 1వ తేదీ ఆదివారం కానీ ఏదైనా ఫెస్టివల్స్ వస్తే ముందు రోజు ఇవ్వండి, అధికారులను ఇబ్బంది పెట్టొద్దు. ఆదివారం వచ్చినా ఏదైనా ఫెస్టివల్ వచ్చినా అధికారులు ఇబ్బంది పెట్టకూడదనే ఉద్దేశంతో ముందు రోజు ఏమైనా ఆదేశించడం. ఈరోజు రాష్ట్రం మొత్తం మీద అన్ని జిల్లాల్లోనూ, అన్ని మండలాల్లో, అన్ని గ్రామాల్లో ఈరోజు పండగ వాతావరణంలో తెల్లవారుజామున జరుగుతుంది. ప్రతి నెల ఈ రాష్ట్రంలో 1వ తేదీ పండగ.
అయితే ఒక్కొక్క నెలలో ముందు రోజే పండుగ వస్తుంది, ఈ నెలలో ముందు రోజే వచ్చింది. అలా ఈరోజు రాష్ట్రం మొత్తం పెన్షన్ ఇస్తున్నారు. ఈరోజు నేను నెల్లూరులో కూడా యాక్చువల్గా సర్వేపల్లి కాలువ కట్ట మీద పెన్షన్స్ ఇవ్వడం జరిగింది. అక్కడికి పోతే వాళ్ళు అక్కడ కొన్ని చిన్న సమస్యలు కూడా చెప్పారు, పెద్ద సమస్యలు కాదు. ఆ కెనాల్ కొంత కెనాల్ పక్కన ఆ యొక్క రోడ్డు కొంత డ్యామేజ్ అయింది సార్, దీన్ని రిపేర్ చేయించండి, తర్వాత ఇబ్బంది పడుతున్నారంటే ఇప్పుడు కెనాల్లో నీళ్లు పారుతున్నాయి. పంటలు కోతలు కోసిన తర్వాత నీళ్లు ఆపుతారు. నీళ్లు ఆపంగానే అది చిన్న వర్కే, వెంటనే చేయిస్తామని వాళ్ళకి చెప్పడం జరిగింది. ఈరోజు మన రాష్ట్ర ఖజానా మీకు అందరికీ తెలుసు. ఈ ప్రభుత్వం వచ్చేటప్పటికి 10 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి గత ప్రభుత్వం వెళ్ళిపోయింది. ఖజానా ఖాళీ, డబ్బులు లేవు. అయినా గౌరవ ముఖ్యమంత్రి గారు ఎలక్షన్స్ ముందు ఏదైతే మాట ఇచ్చామో మాట తప్పకుండా చేయాలనే ఉద్దేశంతో 3,000 4,000 పెన్షన్ చేయటం, వికలాంగులకు 6,000 చేయటం, క్రానిక్ డిసీజ్తో ఉన్న కొన్ని జబ్బులకి 10,000 చేయటం, అటెండర్ సపోర్ట్ కావాల్సి వచ్చి బెడ్ మీదే ఉండే వాళ్ళకి 15,000 చేయటం, ఇవన్నీ డబ్బులు కాదు, డబ్బులు లేవు, కానీ మాట ఇచ్చాం, మాట తప్పకూడదు. అదేవిధంగా తల్లికి వందనం ప్రోగ్రాంలో దాదాపు 67 లక్షల మంది విద్యార్థులకి ఒకే రోజు జూన్ 12 10,000 కోట్లు అకౌంట్ చేశారు. 10,000 కోట్లు. యువ నాయకుడు లోకేష్ ఒకటే చెప్పాడు, మనకి ఎన్ని ఇబ్బందులున్నా మాట తప్పకూడదు అనే ఉద్దేశంతో 10,000 కోట్లు ఒకే రోజు. అదేవిధంగా రైతు సోదరులకి 20,000 ఇస్తామని మాట చెప్పాం. 6,000 కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం 14,000. మాట తప్పకుండా వాళ్ళు ఇన్స్టాల్మెంట్ ఇచ్చినప్పుడల్లా రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. ఇది కూడా చిన్న విషయం కాదు. అదేవిధంగా ఆటో డ్రైవర్లకు పెంచుతామన్నాం, అన్న ప్రకారం మాట పెంచాం. మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అన్నాం, ఈరోజు వాళ్ళ ఆనందానికి హద్దులు లేదు. 3 గ్యాస్ సిలిండర్లు ఉచితం అన్నాం, ఈరోజు వాళ్ళ ఆనందాన్ని. అలా ఈరోజు ఏదైతే ఎలక్షన్స్ ముందు మాట చెప్పామో మాట తూచా తప్పకుండా ఈరోజు గవర్నర్ ముఖ్యమంత్రి గారు, ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే చెప్పిందో చేస్తుంది. అయితే ఒకటే నేను అందరికీ చెప్పేది, నెల్లూరు శాసనసభ్యుడిగా నెల్లూరులో కూడా అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ తీర్చడానికి 1 by 1 చేసుకుంటా వస్తున్నాం. అందరూ కొద్దిగా ఓపిక పడితే నెల్లూరులో ఏదైతే డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయో ఆ డ్రైనేజ్ సమస్యకు ఆల్రెడీ గౌరవ ముఖ్యమంత్రి గారు 50 కోట్ల బడ్జెట్లో శాంక్షన్ చేశారు. ఆ వర్క్లు టేకప్ స్టార్ట్ అయినాయి, అవన్నీ కూడా త్వరలో పూర్తి చేస్తాం. అయితే దానికి ఆల్రెడీ అందరూ సహకరిస్తున్నారు. రెండు పక్కల 3 మీటర్లు కావాలని అధికారులు అడిగితే వాళ్ళతో మాట్లాడి కెనాల్కి ఒక పక్కే 3 మీటర్లు పెట్టించారు. మెయింటెనెన్స్ కానీ, కాలువ కట్టడానికి కానీ, తర్వాత మెయింటెనెన్స్ కానీ.
ఈరోజు రాష్ట్రంలో పెన్షన్ల పండగ.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రేపు ఆదివారం అనే ఉద్దేశంతో ఈ రోజే పెన్షన్లు పంచడం, ఆ పెన్షన్లకి మన నాయకులు నారాయణ గారు ప్రతిసారి హాజరవటం, ఒక స్లమ్ముల్లో ఆయనే పర్సనల్గా పోయి ఇవ్వటం ఇది ఒక చరిత్ర. మనం ఎన్నో మందిని మన రాజకీయ నాయకులు చూస్తుంటాం, ఎన్నో ప్రభుత్వాలు చూస్తుంటాం, కానీ అడగంగానే పనిచేసే మంత్రి ఎవరన్నా ఉన్నారంటే ఒక నారాయణ గారు. ఇప్పుడు నా కళ్ళ ముందు చూశాను, ఇంట్లో తీసుకుపోయి మాకు తోపుడు బండి కావాలి సార్ అంటే ఇమీడియట్గా విజేతను పిలిచి ఆ బండి మన నాగ బండి మీద. అదే రకంగా చాలా ఇబ్బందిగా ఉంది సార్ అంటే నీళ్ళు తగ్గంగానే కట్టేస్తారు. అంటే కట్టించే శక్తి ఆయనకు ఉంది. అటువంటి శక్తిలో ఉన్నప్పుడు అటువంటి మంత్రి కావడం, ఆయన ఎమ్మెల్యేగా గెలవడం nellore ప్రజలు చేసుకున్న అదృష్టంగా చెప్తా ఉన్నాం. ఎందుకంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత 74,000 మెజార్టీ వచ్చినటువంటి వ్యక్తి ఎవరూ లేరు, అది ఒక నారాయణ గారి. ఆయనే అనేక సమస్య పరిష్కరిస్తూ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కాడి నుంచి 24x7 water వరకు, టిడ్కో ఇళ్ళు, అదే రకంగా కాలువలు, అదే రకంగా పెన్షన్లు, చెట్లు చెప్పుకుంటూ పోతే ఒక రోజుతో టైం కాదు. అటువంటి ఎన్నో మంచి పనులు చేస్తున్న నారాయణ గారికి మీ ఆశీస్సులు కావాలి, మీకు నారాయణ గారి ఆశీస్సులు కావాలని చెప్పి తెలియజేస్తూ ఆ మంత్రి గారికి ఆ దేవుడు ఇంకా శక్తిని ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను.